Mumbai beauty Poonam Bajwa నెట్టింట్లో మంటలు రేపుతోంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ పంచుకున్న ఫోటోల్లో చూపు తిప్పుకోకుండా చేస్తోంది. పూనమ్ బాజ్వా అప్పుడెప్పట్లో మంచి అద్భుతమైనటువంటి మంచి హిట్స్ ఇస్తుందనుకుంటే తను చేసిన ఒకే ఒక్క సినిమా కూడా హిట్ కాలేదు. అందంగా ఉంటుందనైతే తెలుస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ ఇండస్ట్రీలోకొస్తే అవకాశాల కోసం ప్రయత్నిస్తుందా అన్నట్టుగా తెలుస్తోంది. ఒకప్పుడు ఒకటి అర సినిమాలతో ఇండస్ట్రీలో మరి తనదంటూ స్థానం సంపాదించుకోవాలొచ్చిన పూనమ్ బాజ్వా తర్వాత తెరమరుగైపోయింది. బాస్ చిత్రం మొదటి సినిమా అనేటువంటి దీనితో మరి తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయింది. కానీ అందులో గుర్తింపు అయితే తెచ్చుకుంది. కానీ తర్వాత కనిపించలేదు. అల్లు అర్జున్ పరుగు, ఎన్టీఆర్ కథానాయకుడు లాంటి సినిమాలో మరి సెకండ్ గ్రేడ్ హీరోయిన్గా మెరిపించింది. కొన్నాళ్ళు టాలీవుడ్లో అసలు కనిపించలేదు. ఎక్కడెక్కడ కనిపించినా అది నామమాత్రంగానే ఉండింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం పూనమ్ బాజ్వా ఎప్పుడు దుమ్ము లేపుతుంది. సరదాగా పోస్టులు పెడుతూ అభిమానులతో పాటు నెటిజన్లని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇప్పుడు లేటెస్ట్గా పూనమ్ బాజ్వా గ్లామర్తో మెరుపులు మెరిపిస్తోంది. ఆమెకు సంబంధించిన తాజా పోస్టులు చూసి ఇంత హాటెస్ట్గా ఉంటే ఇంకా ఎవరు అవకాశాలు ఇవ్వలేదే అంటున్నారు. పొట్టి డ్రెస్సులు, బికినీలు, బీచ్ వేర్లతో అందాలు విందు చేస్తోంది ఈ మధ్య. ఇండోర్ షూట్లోనే నైట్ వేర్లో అయితే అసలు మామూలుగా లేదు. మొత్తానికి ఇప్పుడు ప్రస్తుతం ఈ స్టిల్స్ చూసి అభిమానులు ఇంకా అమ్మడిలో ఫైర్ ఏమాత్రం తగ్గలేదని, కాబట్టి వాళ్ళకి సంబంధించిన విషయంలో కాస్తైనా ముందుకు వెళ్ళాలని, తనకి కెరియర్లో మంచి అవకాశాలు రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ అవుతున్నారట ఆడియన్స్. చూస్తుంటేనే ఇంత సెగలు రేపుతోందే, ఇక ఆమెకు మంచి అవకాశాలు ఇస్తే ఇంక అంతే, తగ్గేదే లేదనుకుంటా పూనమ్ బాజ్వా.